Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయొచ్చు. మీరు ఢిల్లీకి వస్తే, ఇక్కడికి వస్తే మీకు మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తాను. లేదు, మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసి మీకు రిపోర్ట్ అయితే ఇస్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అనుకున్న తర్వాత మీరు అమౌంట్ అనేది ఓనర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ తీసుకొని కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కమిషన్, కంటైనర్ చార్జెస్ ఇచ్చినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే వెహికల్ అయితే పంపిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Ford Ecosport titanium plus variant, 2018 December బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 84,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50% వరకు టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది వెహికల్ది. ఒక్క మాటలు చెప్పాలంటే చిన్న పేరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు వెహికల్కి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యూన్గా అవుతుందండి వెహికల్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. హెడ్ లైట్ల మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ స్టిక్కర్స్ అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుంది. ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ లేదండి. Genuine vehicle, non accidental vehicle. చాలా రేర్గా అయితే దొరుకుతాయండి ఇటువంటి వెహికల్స్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి ఇది. టోటల్ ఒక ఫ్రంట్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది. సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది vehicle. Right side total vehicle ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. చాలా రేర్గా అయితే దొరుకుతాయి ఇటువంటి వెహికల్స్. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 50% వరకు టైర్ పొజిషన్ అయితే ఉంది. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. బ్లాక్ కలర్ అలాయ్ వీల్స్ చాలా నీట్గా అయితే ఉన్నాయి వెహికల్. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్గా అయితే ఉంది వెహికల్కి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. లోపల ఇంటీరియర్ కూడా బయట వెహికల్ ఏ విధంగా ఉందో దానికి తగ్గట్టు ఇంటీరియర్ కూడా డిజైన్ అయితే చేపించుకున్నారు. డోర్ల యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అయితే ఉంది.
రీడింగ్ చూసుకున్నట్టయితే 84,000 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. బట్ వెహికల్ start చేస్తున్నాను. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్గా ఉన్నాయి వెహికల్ చూసుకోవచ్చు. ఇంజన్ సౌండ్ కూడా లోపలికి అయితే రావడం లేదండి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. సేఫ్టీ పరంగా చూసుకుంటే 2 ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, 2 ఇయర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. Touch screen, auto climate control AC అనేది ఉంటుంది వెహికల్కి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది వెహికల్. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కలర్కి తగ్గట్టు సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. 84,000 అయితే తిరిగిందండి, మళ్ళీ చెప్తున్నాను, 84,000 అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎక్కడ కూడా మీటర్ బ్యాక్ అయితే ఏం కాలేదు వెహికల్, జెన్యున్ వెహికల్ అండి. ఇక్కడ రైట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక 50% వరకు బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఉంది. వెహికల్ అయితే ఒరిజినల్గా అవుతుందండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అయితే 90 to 90% వరకు స్టెప్నీ టైర్ అవుతుంది, 90 to 100% stepney tyre అవుతుంది. అది కూడా 2018 వచ్చిన స్టెప్నీ టైర్ అవుతుంది, చూసుకోవచ్చండి. డేట్లతో సహా 2018 వచ్చిన స్టెప్నీ టైర్ అవుతుంది. 90%, 90 to 100% stepney tyre అవుతుంది. ఓడి 2 సార్లు అయితే చేస్తున్నారు. డిక్కీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు, జెన్యున్ వెహికల్. బాడీ యొక్క పంచింగ్ కూడా చూసుకోవచ్చు. టోటల్ జెన్యున్గా అవుతుందండి, చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. ఎటువంటి వెహికల్స్ రేర్గా దొరుకుతాయండి, చూసుకోవచ్చండి. వెహికల్ టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ అయితే ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు వెహికల్ మీద. వెహికల్ అయితే ఒరిజినల్గా అయితే ఉందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి, చాలా ఒరిజినల్గా ఉంది vehicle. EcoSport lighting, smart welcome lighting ఇవన్నీ కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే చేయించుకున్నారు వెహికల్కి. చూసుకోవచ్చు, డోర్లో లైనింగ్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. ఆశీష్ చాలా మంది ఫోటో తీయలేదా? ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant 2018 12 నెలల బండి, 2018 డిసెంబర్ వెహికల్.
ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 84,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. వెహికల్కి చిన్న పేరు పెట్టాల్సిన అవసరం లేదండి. అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. టచ్ స్క్రీన్ అయితే ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయండి వెహికల్కి, చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది వెహికల్ది. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 5,90,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 5,90,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.